హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ అమావాస్య తరువాత నుంచి కూడాను Thularasi వారి జాతకులకు ఊహించని ధన యోగం కలగబోతుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహంగా చెప్పడం జరుగుతుంది. వీరు మట్టి పట్టుకున్నా కూడాను బంగారంగా మారబోతుంది. ఎంతటి అనుగ్రహం అంటే గనక కలలో కూడా Thularasi వారి జాతకులు మీకు ఇంతటి ధన యోగం కలుగుతుందని, మీ ఇంటి ధన ద్వారాలు ఇంత త్వరితగతిన తెరుచుకుంటాయని అస్సలు అనుకుని ఉండరు. అంతటి అదృష్టమండి. ఈ అమావాస్య తిథి తర్వాత నుండి కూడాను గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులు మీకు ఖచ్చితంగా ఇటువంటి యోగం కలగబోతుందని జ్యోతిష పండితులు సైతం తెలియజేస్తున్నమాట. అయితే Thularasi వారి జాతకులకు ఈ అమావాస్య తర్వాత నుండి ధన యోగం కలగబోతుంది. అయినప్పటికీ కూడాను ఈ ఒక్కరితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి విషయంలో మాత్రం ఏ మాత్రం అప్రమత్తంగా లేకపోయినా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అసలు Thularasi వారి జాతకులకు ఈ అమావాస్య తర్వాత నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఎవరితో వీరు జాగ్రత్తగా ఉండాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులకు రవి, కుజ, శుక్రగ్రహ, బుధ గ్రహాల ప్రభావంతో చాలా వరకు కూడా పనులు వేగవంతంగా సాగుతాయి. ఆర్థిక సమస్యలు కలగచేస్తూ ఇప్పటి వరకు మందకొడిగా సాగినటువంటి పనులు ప్రతి ఒక్కటి కూడాను చాలా వరకు పరుగులు పెడతాయని చెప్పొచ్చు. తత్ఫలితంగా మీకు పెట్టుబడులు పెట్టిన వారికి రెండింతల లాభం వస్తుంది. ఆర్థిక పరంగా శ్రమ అనేది ఖచ్చితంగా మీకు ఫలితాలను కలగచేస్తుంది. శారీరక శ్రమ అలాగే మీకు మానసిక శ్రమ తగ్గిపోతుంది. ఇప్పటి నుంచి కూడాను ఎంతో అదృష్టం పట్టబోతుంది. కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే గనక ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఎవరైతే గవర్నమెంట్ జాబుల్లో ఉన్నవారో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ప్రమోషన్లు దక్కబోతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారికి ఎవరైతే స్థాన భ్రంశం కోసం ఎదురు చూస్తూ ఎక్కడికైనా మీకు స్థాన భ్రంశం కావాలని ఎన్నో ఏళ్లుగా మీరు ప్రయత్నిస్తూ ఉన్నా కూడాను ఖచ్చితంగా మీకు స్థాన భ్రంశం కలగక ఇబ్బందులు పడి ఉంటారు. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది తీరిపోతుంది. నచ్చిన చోటికి స్థాన భ్రంశం కలుగుతుంది. తత్ఫలితంగా మీ యొక్క ఉద్యోగ పరిస్థితి కూడాను ప్రమోషన్ రూపంలో స్థాన భ్రంశం కలగబోతుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కుటుంబంలో కూడాను ఎంతో నూతన ఉత్సాహాలు వెల్లి విరియబోతూ ఉన్నాయి. Thularasi వారి జాతకులు నిజంగా మీకు చాలా వరకు కూడాను లక్ష్మీ ప్రద యోగంగా చెప్పడం జరుగుతుంది. నలుదిశలా ధన ప్రవాహం కలుగుతుంది. అవసరానికి మించిన ధనం వస్తుంది. ధనాన్ని కూడాను మీరు పొదుపు చేస్తారో స్థిరాస్తుల రూపంలోకి, నూతన వ్యాపారం రూపంలోకి, అలాగే నూతన వాహన యోగం కూడా కలగబోతుంది. ఆడవారు అయితే గనక Thularasi వారి జాతకులు నూతన బంగారు ఆభరణాలు కొనుగోలు చేయించుకోబోతున్నారు. మీ యొక్క సంతానాన్ని ఎలా ఉంచాలి అనుకున్నారో, ఎలా పెంచాలి అనుకున్నారో, వారి యొక్క భవిష్యత్తు కోసం మీరు ఏదైతే కలలు కన్నారో ఆ కలలు సాకారం చేసుకోవడానికి ఇక్కడి నుంచే మీకు పునాది అనేది పడబోతుంది. ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను మీకు కీలకంగా జీవితం మారబోతుంది. ఎన్నో రకాలైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అయితే ఆ నిర్ణయాలు కూడాను చాలా వరకు లాభసాటిగా ఉంటాయి. కానీ సొంత నిర్ణయాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో మాత్రమే మీరు సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ఒక అవకాశం వస్తే గనక అది ఎంతటి అవకాశమైనా కూడాను మీకు మొదలు పెట్టేటప్పుడు ఆ యొక్క అవకాశం ఏమిటో తెలియదో, అది చిన్న అవకాశమా పెద్ద అవకాశమా అనేది కూడా Thularasi వారి జాతకులకు అర్థం కాదు. అటువంటి కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యుల సలహా మాత్రమే ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ యొక్క అవకాశాల గురించి స్నేహితుల మధ్య కానీ బంధుమిత్రుల మధ్య కానీ అస్సలు చర్చకు తెచ్చే ప్రయత్నం చేయొద్దు. వారితో దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు మీ యొక్క అవకాశాన్ని వారికి చెబుతారు, ఏం చేయాలో అర్థం కాక వారితో సంప్రదిస్తారు. కానీ వారు ఆ యొక్క అవకాశాన్ని వారి వైపు మరల్చుకునే ప్రయత్నం చేస్తారు. మీకు తెలియకుండా వారితో మాట్లాడతారు. ఎవరైతే మీకు అవకాశాన్ని ఇచ్చారో వారితో సమన్వయం చేసుకుని వారు మధ్యవర్తిత్వం చేసుకుని ఆ యొక్క అవకాశాన్ని వారు అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. కావున ఎవ్వరికీ చెప్పొద్దు. భగవంతుడు మీకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటే గనక ఫ్యూచర్ చాలా బాగుంటుంది. భవిష్యత్తులో ధన ప్రవాహం అనేది వెల్లివిరుస్తుంది. ఇప్పటి ఈ నిర్ణయాలు మిమ్మల్ని భవిష్యత్తులో చాలా వరకు కూడాను స్ట్రాంగ్ గా ఉంచుతాయి. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కావున వచ్చే ఏ అవకాశమైనా ఈ అమావాస్య తిథి తర్వాత నుండి కూడాను ప్రతి అవకాశం కూడాను అస్సలు మీరు బద్ధకంతో పక్కన పెట్టే ప్రయత్నం కానీ, ఎవరికైనా చెప్పే ప్రయత్నం కానీ, లేకపోతే నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది మీకు తెలుసా అంటూ గొప్పకు పోయి చెప్పే ప్రయత్నం కానీ అస్సలు చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక మీ యొక్క జీవితం అధః పాతాళానికి వెళ్లిపోతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా Thularasi వారి జాతకలో సొంత ఇంటి నిర్ణయం మీకు చాలా లాభాలు తెచ్చిపెడుతుంది. ఈ రాశి జాతకులు విదేశాల్లో స్థిరపడినటువంటి వారు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకసారి మీ తల్లి గారి పేరు మీద మహామృత్యుంజయ జపాన్ని చేయించి హోమాన్ని చేయించండి. ఆవిడ దీర్ఘాయుష్మంతురాలుగా ఉంటారు. అన్ని గ్రహాలు బాగున్నప్పటికీ కూడాను చిన్న చిన్న ఇబ్బందులైతే ఉంటాయి కదండి. శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను చెడు ఫలితాలు కూడా తప్పకుండా కలుగుతాయి. అయితే Thularasi వారి జాతకులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను ఒకరితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మీ మిత్రులు కావచ్చు, బంధువులే కావచ్చు, మీకు అస్సలు ఉపయోగం లేకపోయినా కొన్ని రకాల సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. వాటిని ఖచ్చితంగా మీరు ఆచరించాలి అంటూ పట్టుబడుతూ ఉంటారు. వారు ఆ యొక్క పనులు ఎందుకు చేస్తారో వారికి కూడా తెలియదు. మీతో ఏదో ఒక రకంగా మాట్లాడాలి, స్నేహం పెంచుకోవాలి, తత్ఫలితంగా వారికి ఏదైనా అవకాశాలు వస్తాయి అన్నట్లుగా తోచిన సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. చెప్పుడు మాటలు వినే తత్వం Thularasi వారి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. వారు ఏదో మాట్లాడాలి, మీతో స్నేహం పెంచుకోవాలి అని ఏదో చెప్తూ ఉంటారు. కానీ ఆ యొక్క విషయాలు మీకు నేరుగా మనసును తాకుతాయి. ఆ యొక్క విషయాలు తప్పక ఆచరించాల్సిందే అన్నట్లుగా మీ మనసు చెబుతూ మిమ్మల్ని పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. తత్ఫలితంగా కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన చోట, ఆచితూచి వ్యవహరించాల్సిన చోట మొక్కుబడిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ యొక్క నిర్ణయాలు మిమ్మల్ని చాలా వరకు కూడాను పలు రకాల ఇబ్బందులకు గురి చేస్తాయి. కావున ఎవరు ఏది చెప్పినా కూడాను మంచి మాత్రమే తీసుకోండి, చెడును తీసుకునే ప్రయత్నం చెయ్యొద్దు. కుటుంబంలో వారు చెప్పినవి తప్ప బయట వారు ఏది చెప్పినా కూడాను పరిగణలోకి అస్సలు తీసుకోవద్దు. మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు సాగిపోండి. లేకపోతే గనక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. బంధుమిత్రుల విషయంలో కావచ్చు, నూతనంగా పరిచయం అయ్యే వారి విషయంలో కావచ్చు, ఎవ్వరు ఏది చెప్పినా కూడాను ఆలకించే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు. లేకపోతే గనక ఇబ్బందులు కోరి తెచ్చుకున్న వారు అవుతారు. మొత్తం మీద Thularasi వారి జాతకులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను ధన యోగం ఉంది. అదే విధంగా ఒకరితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వీరితో ఏ మాత్రం జాగ్రత్తగా లేకపోయినా కూడాను వచ్చిన ధనమంతా కూడాను వీరి యొక్క సలహా సూచనలతో మీరు తృణప్రాయంగా ఖర్చు చేసే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎంతటి అదృష్టం కలగబోతుందో, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.